రోజున దసరా మహోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆటో డ్రైవర్ల సేవలో ఏదైతే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ గత ఆగస్టులో ఉచిత బస్సు, శ్రీ బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే janasenaparty అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalya గారు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే మంగళగిరి నియోజకవర్గ మంత్రివర్యులు నారా లోకేష్ గారు అందరూ కలిసి ఈ రోజున లోటస్ పాయింట్ దగ్గర నుంచి ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,90,000 పైచిలుకు ఆటో డ్రైవర్లకి 436 కోట్ల పైగా ఈ రోజున బెనిఫిట్ని చేకూర్చడం జరిగింది. ఇదే విధంగా కూడా ఇంకా ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని 1, 2 ఉన్నాయో ఆ రెండు కూడా పూర్తి చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమరావతిని పూర్తి చేసుకుంటూ భవిష్యత్తులో మరింతగా ముందుకు అడుగులు వేస్తారని ఈ సందర్భంగా అమ్మవారి దయ ఎప్పుడు రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ.